Bihar లో ఇంకా అభివృద్ధి ఆమడ దూరంలో ఉందనడానికి గల కారణం అక్కడ పేరుకుపోయినటువంటి అవినీతి. ఇంకా చాలామంది లాలూ ప్రసాద్లు అక్కడ మిగిలే ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా వాళ్ళు డొల్లతనాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వ విభాగాల్లో లేకపోతే కాంట్రాక్టర్ల రూపంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాసిరకం పనులు చేయడంలో ముందున్నారు అని అనిపిస్తూ ఉంది. ఇప్పటికే పలు దఫాలుగా అక్కడ ఎన్నో వంతెనలు కట్టి కట్టడంతోనే ప్రారంభోత్సవానికి ముందే కూలిపోవడం జరిగింది. తాజాగా అలాంటి ఒక పరిణామమే చోటు చేసుకుంది. సేమ్ ప్రారంభోత్సవానికి ముందే Bihar లో కుప్పకూలిన వంతెన ఏంటంటే, Bihar లో అలారియా జిల్లా పరారియా అనే గ్రామంలో అలారియా జిల్లా పరారియా అనే గ్రామంలో శక్తి బ్లాక్లో ఈ ఘటన జరిగింది. అదృష్టవశాత్తు ఎవరికేం కాలేదు, దేవుని దయ. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ నిర్మాణ యోజన క్రింద నిర్మించిన ఈ వంతెనకు దగ్గర దగ్గర ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. Just one eighty two metres పొడవైనటువంటి ఈ వంతెన నిర్మాణం రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ అయింది. మొదట్లో ఒక ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉండగా తర్వాత నది వేగము, అప్రోచ్ రోడ్డు మారడంతో పన్నెండు కోట్ల రూపాయలకు పెరిగిందంట ఈ యొక్క ఖర్చు. జూన్ రెండు వేల ఇరవై మూడులో పూర్తయిపోయింది. ఈ వంతెనలో అప్రోచ్ రోడ్ల నిర్మాణాన్ని ఇంకా చేపట్టకపోవడంతో వంతెనపై ప్రజా రవాణాకి ఇంకా అనుమతి ఇవ్వలేదు. బక్రా నదిపై కుర్సాకంట, స్కిటీ ప్రాంతాలను కలుపుతూ ఈ బ్రిడ్జిని నిర్మించారు. బ్రిడ్జి కూలడానికి గల కారణాలపై అధికారులు విచారణ జరుపుతున్నారు. కారణాలు ఏముంది, ఇంకా నాసిరకం పనులు తప్ప. అరారియా ఎస్పీ అమిత్ రంజన్ ఆ పనిలో ఉన్నారు. ఈ సంవత్సరం మార్చి నెలలో కోసీ నదిపై నిర్మిస్తున్న వంతెనలు కూలి పది మంది గాయపడ్డారు. అది మనం చూసాం. వరుసగా నిర్మాణంలో ఉన్న వంతెనలు ఇక్కడే కూలిపోతూ ఉండడంతో నిర్మాణంలో నాసిరకం మెటీరియల్ వాడుతూ ఉన్నట్లుగా ప్రజలు కూడా ఆరోపిస్తూ ఉన్నారు, ఆగ్రహిస్తూ ఉన్నారు. సో ఇలాంటి పనులు చేసేటటువంటి వ్యక్తులు కాంట్రాక్టర్లు కావచ్చు, లేదా ప్రభుత్వ అధికారులు కావచ్చు, వారిని నిర్దయగా నిర్దయగా ఏవైతే కఠిన శిక్షలు ఉంటాయో, అట్మోస్ట్ కఠిన శిక్షలు, వాటిని అమలు చేస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఇవి మామూలు నేరాలు కావు. ఇవి ఈరోజు ఏమీ జరగలేదు కాబట్టి లైటర్ వేలో మనకు కనిపించవచ్చు, కానీ ఏదైనా ఒక ప్రాజెక్ట్ అంటూ ఇస్తే దాన్ని ఎంత నాసిరకంగా బిల్డ్ చేస్తున్నారంటే ఎంత తెగింపు, ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవహారం ఇది. డబ్బుల కోసం ప్రజా ధనాన్ని వృధా చేయడమే కాకుండా ప్రజల ప్రాణాల్ని కూడా ఇలా గాల్లో దీపంలాగా మార్చేస్తున్న పరిస్థితిని ఎట్టి పరిస్థితుల్లో క్షమించరాదు.